కట్టుకున్న భర్త అసమర్థుడైతే ఆ ఇంట్లో కుటుంబం పరిస్థితి ఇలానే ఉంటుంది. ఒక్కసారి గుర్తుంచుకోండి. మనం ఫోన్లో ఎవరితో మాట్లాడినా సరే కాసేపు మాట్లాడి ఆపేస్తాం. కానీ మనసుకు నచ్చిన వారితో మాట్లాడడానికి ఏమీ లేకపోయినా సరే చెప్పు, ఇంకా చెప్పు అని అంటూనే ఉంటాం. ఎందుకో తెలుసా? వాళ్లతో ఎంత మాట్లాడినా తనివి తీరదు కాబట్టి ఇంకా ఏదో మాట్లాడాలి అనిపిస్తుంది. నిజమే కదా? ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కలుపుకున్న బంధాన్ని కడవరకు నిలుపుకోవడంలోనే నీ గొప్పతనం ఉంటుంది. బంధం, అనుబంధం విలువ తెలియని వారికి మనసులో చోటిస్తే ప్రతిరోజు కన్నీళ్ళతో స్నేహం చేయాల్సి వస్తుంది. అవునే కదా? బంధాలు అనేవి వాటి అంతటవే దూరం కావు. మన ప్రవర్తన వల్ల, నిర్లక్ష్యం వల్ల, వ్యక్తిత్వం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడంతో బంధాలనేటివి దూరం అయిపోతున్నాయి. నోటికి ఇష్టం వచ్చే మాటలు మాట్లాడే ముందు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. మన మాటల్లో మనకి గుర్తుండకపోవచ్చు, కానీ విన్న వ్యక్తికి, పడ్డ వ్యక్తికి మీరు అన్న విషయం, చెప్పిన విషయం తప్పకుండా గుర్తుంటుంది. మనమంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ కూడా ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. అది కష్టమైనా నష్టమైనా సరే మనమే దూరం అయిపోవాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా సరే వదిలేసి ఉండడమే మంచిది కదా. ఈ జీవితం ఏది కూడా శాశ్వతం కాదు. గడిచిన గతం, రాబోయే కాలం అన్నీ కూడా ఎవ్వరికీ ఇక్కడ గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు, కష్టాలు, నష్టాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవి ఉంటాయి. అయ్యో అతను చనిపోతే అయ్యో పాపం అంటారు, చనిపోకపోతే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేదాన్ని చూస్తామో చూడమో తెలియని బ్రతుకుల కోసమా పగలు, కక్షలు, ప్రతీకారాలు ఎందుకు అసలు? ఎవరు ఉండి తినేది లేదు, ఎవరు పోయి సాధించేది లేదు. నిజంగా నిజమే కదా? తిన్నది కడుపు నుంచి వెళ్ళిపోతుంది, కానీ అన్నది మాత్రం మనసులో ఎప్పటికీ ఉండిపోతుందని నువ్వు తెలుసుకోవాలి. అందుకే తొందరపడి నోరు జారకూడదని నువ్వు గుర్తుంచుకో. నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు విలువ ఇవ్వకుంటే నువ్వు ఎంతగా బాధపడతావో, నిన్ను ఇష్టపడే వాళ్ళకి నువ్వు విలువ ఇవ్వకున్నా వాళ్ళు అంతే బాధపడతారు కదా. ఒక్కసారి గమనించు. ఎప్పుడూ కూడా నిన్ను ఇష్టపడే వారిని నిర్లక్ష్యం చేయొద్దు. ఎవరైతే నీ వెనుక ఉన్న బాధను గుర్తిస్తారో, ఎవరైతే నీ కోపం వెనుక ఉన్న ప్రేమను గుర్తిస్తారో, ఎవరైతే నీ మౌనం వెనుక ఉన్న మాటలను గుర్తిస్తారో వాళ్లే నీకు నిజమైన వాళ్ళు, నీ వాళ్ళు అని నువ్వు తెలుసుకోవాలి. బంధం అనేది బరువు కాకూడదు, ప్రేమలో విరక్తి అవ్వకూడదు, మాటతో విసుగు రాకూడదు, ప్రవర్తనతో పరువు పోకూడదు, ఆలోచన మితిమీరనివ్వకూడదు. హద్దు దాటితే అన్నీ ప్రమాదమైన నువ్వు తెలుసుకోవాలి.
మీ కంటితో చూడని, చెవితో వినని వాటిని ఎప్పుడూ నమ్మకండి. వాటిని ఇతరులతో అస్సలు పంచుకోవద్దు. ఎందుకంటే అసూయపరులు చెప్పే అబద్ధాల వల్ల అనుబంధాలు చచ్చిపోతాయి. జీవితంలో మీరు ఒక్కటి కోల్పోయారు అంటే అదే మీ నుంచి దూరమైనట్లు కాదు, అంతకంటే గొప్పనైనది, విలువైనది నీ ముందే ఉందని, నీకు రాబోతుందని అర్థం చేసుకో. అందం కన్నా మనిషికి మాట తీరేమో ఎక్కువ. తీయనైన మాటలతో కటిక విషాన్ని అమ్మవచ్చేమో గాని కటువైన మాటలతో తీయని తేన్ని కూడా అమ్మలేము కదా. రాయిని చెక్కితే శిల్పమవుతుంది, అద్దాన్ని చెక్కితే ముక్కలవుతుంది. మనిషికి ఓర్పు నేర్పు ఎంతో అవసరం. ఓర్పు అనేది నీలో లేకపోతే ప్రతి చిన్న విషయానికి కూడా చతికిల పడిపోతావు. ఓర్పు లేకపోతే ఏ పనిలో కూడా నువ్వు దృష్టి పెట్టలేవు. అందుకే ఆస్తి కన్నా, అంతస్తుల కన్నా ఓర్పు, సహనంగా ఉండడమే చాలా ముఖ్యమని నువ్వు తెలుసుకోవాలి. అసలు ఈ జీవితంలో నిన్ను కలిసే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పాత్ర ఉంటుంది. కొందరు నిన్ను పరీక్షిస్తారు, కొందరు నిన్ను వాడుకుంటారు, కొందరు నీకు నేర్పిస్తారు, కొందరు నిన్ను ప్రేమిస్తారు, నీ నుంచి నేర్చుకుంటారు. కానీ ఎవరైతే నీలో శక్తిని గుర్తించి వెలికి తీస్తారో వారే నీకు అతి ముఖ్యమైన వాళ్ళు, విలువైన వాళ్ళు కూడా, మర్చిపోలేని వాళ్ళు కూడా. నిజమే కదా? బాధలనేవి గాలి లాంటివి. అవి లేని చోటు అంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్లుగా తెగ నువ్వు బాధపడిపోకు. చాలామంది కూడా అందులో నుండే ఈత కొడుతున్నారని జీవిత సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఏం చేస్తున్నావు అని కాకుండా ఎలా ఉన్నావని ఎవరినైనా అడుగు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా అని అడుగు. ఎగతాళి చేయకుండా ఏమీ పర్లేదు, అన్నీ సర్దుకుంటాయిలే అని ధైర్యం చెప్పు. పని ఉన్నప్పుడు కాకుండా పని గట్టుకొని మరీ నీ వాళ్లతో మాట్లాడు. పోయాక అభిమానాలు, ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నేనున్నాను నీకు అని భరోసా నివ్వు. అప్పుడు ఆ బంధం బలపడుతుంది. మనిషికి మనిషికి ఏమీ కూడా డబ్బు సాయం చేయనక్కర్లేదు. మాట సాయం చేసి మానవత్వాన్ని నిలబెట్టుకోండి. అర్థమవుతుంది కదా? ఒకరిని తొక్కి ఎదగడం గొప్ప కాదని తెలుసుకో. ఏ తప్పు చేయని వారిని బాధ పెట్టి సంతోషించడం గొప్ప కాదు. ఒకరి పతనం నువ్వు చూడాలి అనుకుంటే నీ పతనం ఆ పైవాడు చూస్తాడు. ఒకరిని అనవసరంగా బాధ పెడితే అదే బాధ, అంతకు రెట్టింపు బాధ నువ్వు ముందు అనుభవిస్తావని తెలుసుకోవాలి. ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలన్న ఆలోచన వచ్చినప్పుడు ముందుగా నీకు ఇంకొక ఆలోచన కూడా ఉండాలి. అది ఏంటంటే, రేపు నీ కూతురి జీవితంతో కూడా నీలాంటోడు ఒకడు ఆడుకుంటే నీకు ఎంత బాధ ఉంటుందో ఊహించు. అప్పుడు కూడా నీ నిర్ణయంలో మార్పు రాకపోతే నువ్వు అసలు మనిషివే కాదు. నీ పాపానికి ఫలితం నీ తర్వాత 7 తరాలకు తగులుతుంది అని మర్చిపోవద్దు.
నిందలు వేయడం సులభమే, కానీ దాన్ని మోసేవారికి తెలుసు అది ఎంత బరువు ఉంటుందో. మాట జారడం సులభమే, ఆ మాట పడేవారికి తెలుస్తుంది దాని నొప్పి. కట్టే ఖాళీ బూడిదైనా మాట మండుతూ బ్రతికే ఉంటుంది. కనుకనే ఆలోచించి, ఆచితూచి ఆలోచించి మాట్లాడు. అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు, సంపద ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో నువ్వు జీవించే బదులు అనాథగా జీవించడమే ఎంతో మేలని నువ్వు తెలుసుకో. లోకులు తొందరగా నిందిస్తారు లేదా తొందరగా అభినందిస్తారు. అందుకే ఇతరులు నిన్ను అనే మాటలను పెద్దగా నువ్వు అస్సలు పట్టించుకోకు. అది విమర్శలైనా సరే, పొగడ్తలైనా సరే. ఇంట్లో భర్త వ్యసనాలకు బానిసయ్యి అతని పరిస్థితి సరిగ్గా లేకపోతే ఆ కుటుంబం పరిస్థితి, ఇల్లాలు పరిస్థితి ఏంటో తెలుస్తుందా? వీధిలో మగాళ్ళందరికీ లోకుగా కనిపిస్తారు. భార్య అలంకరణ భర్తకు నచ్చేలా ఉండాలి, కానీ పరాయి పురుషుల్ని ఆకర్షించే విధంగా ఉంటే ఇంట్లో భర్త నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ లోకంలో మీరు దేనిపైన కూడా అస్సలు ఆధారపడవద్దు. పెళ్లికి ముందు ఎవరైనా అమ్మాయి మాట్లాడితే రాత్రంతా నిద్రపోకుండా అవే జ్ఞాపకం వస్తాయి. అదే పెళ్లి అయిన తర్వాత మాట్లాడితే పెళ్ళాం ఏదైనా చెప్పడం మొదలు పెడితే చాలు, ఆ మాట పూర్తయ్యేలోపే కమ్మని నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఎంత విచిత్రమో కదా! నలుగురు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. ఎదుటి వారి మాటలను పట్టించుకుని బాధపడుతూ నీ లక్ష్యాన్ని దూరం చేసుకోకు. వాళ్ళ ఏదో అంటూ ఉంటారు, నీ పని నువ్వు చెయ్యి, తప్పకుండా విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అర్థమైందా? Thanks for watching friends.